శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మండల విధి. నారదుడు చెప్పెను, భద్రమండలం మధ్య ఉన్న కమలమున అంగదేవతా సహిత బ్రహ్మను పూజించవలెను. తూర్పున ఉన్న కమలమున పద్మనాభుని, ఆగ్నేయమున ఉన్న కమలమున ప్రకృతిని, దక్షిణాన ఉన్న కమలాన పురుషుని, దక్షిణ భాగమున అగ్నిదేవతను, నైరుతి దిక్కు దిక్కున నిరృతిని, పశ్చిమ దిక్కున ఉన్న కమలమున వరుణుని, వాయవ్య దిక్కునందున కమలమున వాయువును, ఉత్తర దిక్కునందున కమలమున ఆదిత్యుని, ఈశాన్య దిక్కునందున కమలమున ఋగ్వేద యజుర్వేదములను పూజించవలెను. రెండవ ఆవరణందు ఇంద్రాది దిక్పాలకులను, షోడశ దళ కమలమున క్రమంగా సామదేవ అధర్ సమ సామవేద అథర్వవేద ఆకాశ వాయు తేజో జల పృథివీ మనః శ్రోత్ర త్వక్ నేత్ర రసన ఘ్రాణ భూర్లోక భువర్లోకములను పూజించవలెను. పిమ్మట తృతీయావరణం నందలి ఇరవై నాలుగు దళముల కమలమున క్రమంగా మహర్లోక జనలోక తపోలోక సత్యలోక అగ్నిష్టోమ అత్యగ్నిష్టోమ ఉగ్ధ షోడశి వాజపేయ అతిరాత్ర అపో అప్తోర్యామ వృష్ వ్యష్టి మనో వ్యష్టి బుద్ధి వ్యష్ట్యహంకార శబ్దస్పర్శ రూపరసగంధ జీవ సమష్టి మనః సమష్టి బుద్ధి సమష్ట్యహంకార ప్రకృతులను పూజించవలెను. వీటన్నింటి యొక్క స్వరూపం శబ్దమాత్రమే. అంటే కేవలం వీటి పేర్లు చెప్పి నమస్కరించిన చాలు, మూర్తులను ధ్యానింప అవసరం లేదు. ఇరవై ఐదవ అధ్యాయంలో చెప్పిన వాసుదేవాది మూర్తులను తొమ్మిదింటిని, దశవిధ ప్రాణములను, మనోబుద్ధి అహంకార పాయు అవస్ ఉపస్థలను, శ్రోత్ర త్వక్ నేత్ర రసన ఘ్రాణ వాక్ పాణి పాదములను ఈ ముప్పది రెండింటిని ముప్పది రెండు దళముల కమలమున అర్చన చేయవలెను. ఇవి నాలుగవ ఆవరణం నందలి దేవతలు. ఈ ఆవరణాన సాంగ సపరివార దేవతా పూజ చేయవలెను. పిమ్మట వెలుపలి ఆవరణ యందు పాయు ఉపస్థల పూజ చేసి పన్నెండు మాసాల అధిపతులను, పురుషోత్తముడు మొదలగు ఇరవై ఆరు తత్వములను పూజించవలెను. మాసాధిపతుల పూజ చక్రాబ్జంపై క్రమంగా చేయవలెను. ఎనిమిది లేదా ఆరు లేదా ఐదు ప్రకృతులను అచ్చటనే పూజించవలెను. పిమ్మట మండలములపై వేరువేరు రంగులు గల చూర్ణములు చల్లవలెను. ఎచ్చట ఏ రంగు గల చూర్ణం చల్లవలెనో చెప్పెదను వినుము. కమలకర్ణిక రంగు పసుపు పచ్చగా ఉండవలెను. సమస్త రేఖలను సమప్రమాణం గలవై తెల్ల రంగులో ఉండవలెను. రెండు హస్తముల మండలముల రేఖలు బొటనవేలంత లావుగా ఉండవలెను. ఒక హస్తము మండలం నందలి రేఖలు బొటనవేలి లావులో సగం లావు ఉండవలెను. రేఖలు తెల్లగా ఉండవలెను. పద్మములకు తెల్ల రంగు, సంధులకు నలుపు లేదా నీలిరంగు వేయవలెను. కేసరములు ఎరుపు పసుపు రంగులో ఉండవలెను. కోణమునందున్న కోష్టములను ఎర్రని రంగు గల చూర్ణంతో నింపవలెను. ఈ విధంగా యోగపీఠమును యథేచ్ఛంగా అన్ని రంగులతోనూ అలంకరించవలెను. వీధిని లతలతోనూ పత్రాదులతోనూ అలంకరించవలెను. పీఠద్వారములను తెల్లని రంగు గల చూర్ణంతోనూ శోభాస్థానములను ఎర్రని చూర్ణములతోడను నింపవలెను. ఉపశోభలపై నీలిరంగు చూర్ణం చల్లవలెను. కోణములు శంఖములను తెల్లగా చిత్రించవలెను. ఇది భద్రమండలంపై రంగులుంచు విధానం. ఇతర మండలంపై కూడా ఈ విధంగానే అనేక విధాలుగా వర్ణములు గల చూర్ణములు చల్లవలెను.
త్రికోణ మండలం తెలుపు, ఎరుపు, నలుపు రంగులతో అలంకరించవలెను. ద్వికోణమును ఎరుపు, పసుపు రంగులతో అలంకరించవలెను. చక్రకమలం నందలి నాభిస్థానమును నలుపు రంగు చూర్ణంతో అలంకరించవలెను. చక్రకమలము ఆకులకు పసుపు, ఎరుపు రంగులు వేయవలెను. చక్రము అంచును నీలము, ఎరుపు రంగులు వేసి అలంకరించవలెను. బయట ఉన్న రేఖలకు తెలుపు, శ్యామము, ఎరుపు, నలుపు, పసుపు రంగులు వేయవలెను. వరిపిండి మొదలగు వాటిని తెలుపు రంగునకు ఉపయోగించవలెను. కుసుంభ చూర్ణాదులు ఎరుపు రంగుకు, పసుపు పసుపు రంగునకు, మార్చిన బియ్యం పిండి నల్ల రంగు రంగుకు ఉపయోగించవచ్చు. శమీపత్రాదులచే శ్యామవర్ణం వేయవచ్చును. బీజమంత్రములను ఒక లక్ష జపించుట చేతను, ఇతర మంత్రములను అక్షర లక్షలు జపించుట చేతను, విద్యలను ఒక లక్ష జపించుట చేతను, బుద్ధి బుద్ధ విద్యలను పదివేల సార్లు జపం చేయుట చేతను, స్తోత్రములను వేయి పర్యాయములు జపించుట చేతను, లేదా అన్ని మంత్రములను మొదట ఒక లక్ష జపించుట చేతను మంత్రశుద్ధియు ఆత్మశుద్ధియు కూడా కలుగును. రెండవ పర్యాయం ఒక లక్ష జపించుటచే మంత్రం క్షేత్రీకృతమగును. బీజమంత్ర జపం మొదట ఎంత సంఖ్యలో చేయబడును, హోమం కూడా అంత సంఖ్యలోనే చేయవలెను. ఇతర మంత్రముల విషయాన హోమము జప సంఖ్యలో పదవ వంతు చేయవలెను. మంత్ర పురశ్చరణం చేయ సంకల్పించినప్పుడు ఒక్కొక్క మాసం వ్రతం అవలంబించవలెను. నేలపై మొదట ఎడమకాలుంచవలెను. దానం పట్టకూడదు. ఈ రెండు రెట్లు మూడు రెట్లు జపం చేసిన చిన్వే మధ్యమ ఉత్తమ శ్రేణికి చెందిన ఫలములు లభించును. ఇప్పుడు మంత్రం వలన ఫలితం సిద్ధించుటకై ఉపయోగించే మంత్రధ్యానం చెప్పెదను. మంత్రం యొక్క స్థూల రూపం శబ్దం, ఇది దాని బాహ్య రూపం. మంత్రం యొక్క సూక్ష్మ రూపం జ్యోతిర్మయమైనది, ఇదే దాని అంతర రూపం. ఇది కేవలం చింతనమునకు కూడా అతీతమైనది. మంత్రం యొక్క వర పరరూపము వరాహ నరసింహ శక్తి మంత్రముల స్థూల రూపమునకే ప్రాధాన్యం. వాసుదేవుని రూపము చింతనరహితముని చెప్పబడినది. ఇతర దేవతల చింతామయమగు ఆంతరిక రూపమే సర్వదా ముఖ్యమైనదిగా పరిగణించబడుచున్నది. విరాట్ యొక్క స్వరూపం స్థూలం, లింగమయ స్వరూపం సూక్ష్మం, ఈశ్వరుని రూపం చింతారహితం. బీజమంత్రం హృదయ కమలమునందు నివసించినది. అవినాశి చిన్మయం జ్యోతిస్వరూపం జీవాత్మకం దాని ఆకాశము కదంబ పుష్పములతో సమానం. ఈ విధంగా ధ్యానించవలెను. కుండలో ఉంచిన దీపం యొక్క కాంతి పైకి ప్రసరించకుండునట్టు విరుద్ధ నిరుద్ధమై సంహత రూపమున ఒంటరిగా ఉన్నట్టు మంత్రేశ్వరుడు హృదయం నందు ప్రకాశించుచుండును. అనేక రంధ్రములున్న కుంభంలో ఉంచిన దీపము కాంతులు ఎన్ని రంధ్రములున్నవో అన్ని బయటకు ప్రసరించినట్టు జ్యోతిర్మయ బీజ మంత్రముల రశ్ములు నాడుల ద్వారా ప్రసరించుచు దేవాత్మక దేహంతో ప్రకాశించును. నాడులు హృదయం నుండి బయలువెడలి నేత్రేంద్రియం వరకు ప్రసరించి ఉన్నవి. వాటిలో అగ్నిసోమాత్మకములగు రెండు నాడులు నాసికాగ్ర భాగం నందుండును. మంత్రసాధకుడు ఉద్ఘాత యోగం చే శరీరవ్యాపి అయిన ప్రాణవాయువును చక్కగా జయించి జపధ్యాన తత్పరుడై ఉన్నచో అతనికి మంత్రఫలం లభించును. పంచభూత తన్మాత్రల శుద్ధి చేసుకుని యోగాభ్యాసం చేయి సాధకుడు కోరికలు కలవాడైనచో అణిమాది సిద్ధులను పొందును. వైరాగ్యవంతుడైనచో ఆ సిద్ధులను దాటి చిన్మయ స్వరూపంతో ఉండి భూతమాత్రల నుండి ఇంద్రియములు అనడి గ్రహముల నుండి సర్వదా విముక్తుడగును. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.